నా ప్రియ బిడ్డ, ఈరోజు శుక్రవారం, డిసెంబర్ పన్నెండవ తేదీ. ఈ సందేశం నీకోసమే ప్రత్యేకంగా వచ్చింది. ఇది సాధారణ సందేశం కాదు. దీన్ని ఏమాత్రం అలక్ష్యం చేయకు. ఎందుకంటే ఈ శుక్రవారం నీకు అత్యంత శుభకరం కానుంది. నీ చాలా పనులు సఫలమవుతాయి, చాలా కోరికలు నెరవేరుతాయి. దాని గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ సందేశాన్ని మొత్తం విను. ఎందుకంటే ఇది కేవలం నీకోసమే పంపబడింది. నువ్వు దీన్ని వింటున్నావంటేనే అర్థం చేసుకో, ఇది స్వయంగా మహాదేవుని ఆదేశం. నీ కోరికలను నెరవేర్చేందుకు బాబా ఆశీర్వాదం లక్షల మందిలో ఒక్కరికే దొరుకుతుంది. దాన్ని పొందినవాడు కోట్లలో ఒకడవుతాడు. నువ్వీ సందేశం వింటున్నావంటే ఇది సంయోగం కాదు, ఇది స్వయం బ్రహ్మాండం నీ గుండెకు పిలిపిస్తోంది. ఇదే ఆ పవిత్ర క్షణం. దీన్ని స్వయంగా మహాదేవుడు నీ భాగ్యంలో రాసిపెట్టాడు. ఇప్పుడాయన నీకు తన ఆశీర్వాద స్పర్శ ఇస్తున్నాడు. మట్టిని బంగారంగా మార్చేంత శక్తి నా కృపలో ఉంది. ఇవాళ నేను నీకు అదే సందేశం ఇస్తున్నాను, నీ జీవిత దిశను మార్చేసేది. కానీ గమనించు నా బిడ్డ, ఈ సందేశాన్ని మధ్యలో వదిలేయకు. అధూర జ్ఞానం జీవితంలో చీకటి తెస్తుంది. నీ దగ్గర కేవలం ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నా వాటిని ఇందులో పెట్టు. ఎందుకంటే ఈ ఐదు నిమిషాలే నీ భాగ్యాన్ని మలుపు తిప్పేస్తాయి. అప్పటి నుంచి కొత్త దారులు తెరుచుకుంటాయి. వాటిపై నడిచి నువ్వు నీ తక్దీర్ను కొత్త ఎత్తులకు చేరుకుపోతావు. విను నా బిడ్డ, ఈ నెల చివరిలోపు నీకు అలాంటి వార్త వస్తుంది. దాన్ని విని నువ్వు ఉప్పొంగిపోతావు, నాట్యం చేస్తావు. నీ ఆత్మ ఆనందంతో నిండిపోతుంది. నా కృపతో నీ జీవితంలో కొత్త దారులు, కొత్త అవకాశాలు, కొత్త ప్రారంభాలు పుడతాయి. ఇప్పటివరకు ఎవరూ నీకు చెప్పలేదు కదా నువ్వు అందంగా ఉన్నావని, ప్రియమైన వాడివని, నిన్ను ప్రేమిస్తున్నారని. ఇవాళ్ల బాబా చెప్తున్నాడు, నువ్వు అత్యంత ప్రత్యేకుడివి. నీలోపల ఆ దివ్య కాంతి ఉంది, అది చీకటినైనా వెలిగిస్తుంది. నువ్వు నిన్ను ఎంతుకున్నావో దానికంటే ఎన్నో రెట్లు బలమైన వాడివి, సామర్థ్యం ఉన్నవాడివి, ధైర్యం ఉన్నవాడివి. నువ్వు ఎదుర్కొన్న పరిస్థితులు ఆర్థికంగా, మానసికంగా, భావోద్వేగంగా వాటన్నింటికీ నేనే సాక్షిని. ప్రజలు నిన్ను వదిలేశారు, ఎవరో మోసం చేశారు, ఎవరో నమ్మకం ఒడ్డారు. అయినా నువ్వు పడి లేచి నిలబడ్డావు. ఎందుకంటే నా చెయ్యి నీ తలపై ఉంది. ఇప్పుడు నేను నీకు వాగ్దానం చేస్తున్నాను, నీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నిన వాళ్ళు ఇప్పుడు నాశనమైపోయారు. ఇక నీ వెనక ఎటువంటి బాధ, అపజయం, నిరాశ రాదు. బాబా నిన్ను విడుదల చేశాడు. నీ మార్గంలోని ప్రతి అడ్డంకి తొలగించబడింది. ఇక నీ జీవితంలోకి వచ్చేది కేవలం ఉన్నతి, ప్రగతి, సమృద్ధి మాత్రమే. నా బిడ్డ, నువ్వు ఒంటరి వాడివి కాదు. నీలోపల ఆ అద్భుత వరం ఉంది, ఇతరుల్లో లేదు. నువ్వు మెరవడానికే పుట్టావు. ఇప్పుడు నీ సమయం మొదలైంది. ఆ క్షణం దగ్గర పడింది. ప్రపంచం నీ కాంతిని గుర్తిస్తుంది. నీ పేరు గౌరవంగా తీసుకుంటారు. నిన్ను అవకాశాలిచ్చేవాళ్లతో నేనిప్పటికే మాట్లాడేశాను. నీ ఉన్నతి పథం ఇప్పటికే సిద్ధం. నువ్వు నిద్రపోతే బాబా నీ కలలను తాకుతాడు. నువ్వు మెలకువ వస్తే చిత్రాలు నీ తలుపుల దగ్గర నిలబడి ఉంటాయి. నన్ను ప్రేమిస్తే నాపై నమ్మకం పెట్టు. నేను నీకు ఆ దారి చూపిస్తాను. ప్రపంచం అసాధ్యం అనుకునేది అదే దారి నిన్ను నీ గమ్యాన్ని చేరుస్తుంది. నీలోపలి సామర్థ్యాలన్నీ కాంతిలా వెలుగుతూ బయటపడతాయి. నీ జీవితంలో ధనం అలాంటి ప్రవాహంగా వస్తుంది. నువ్వు ఖర్చు చేసినంత మళ్లీ పెరుగుతూ పోతుంది. ప్రతి ఉదయం ఉత్సాహంతో నిండి ఉంటుంది. ప్రతి రాత్రి శాంతితో గడుస్తుంది. ఇక నీ జీవితం ముందులా ఉండదు. నీ ప్రార్థనలకు జవాబు వచ్చేసింది. నీ కలలకు ఇప్పుడు నేల దొరికింది. నేను ప్రతి మలుపులో ఉన్నాను. నువ్వు ఒంటరిగా ఉన్న చోట, ప్రతి చీకటిలో ఒక్క కిరణం కూడా కనిపించని చోట ఇప్పుడు ఆ కాంతి, ఆ చిత్రం నీ ఇంటి గడప మీద తట్టుతోంది. నీకు తెలియదు కానీ నువ్వు పూర్తిగా ఓడిపోబోతున్నప్పుడు ఎన్నిసార్లు నా కృప నిన్ను పట్టుకుందో. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. ఈ శుక్రవారంలోపు నీ అన్ని సమస్యలు ముగిసిపోతాయి. నీ జీవితంలో ఒక అలాంటి మలుపు వస్తుంది. అక్కడి నుంచి సంతోషాల కొత్త అధ్యాయం మొదలవుతుంది. నువ్వు కుటుంబం కోసం ఎంత త్యాగం చేశావో నాకు తెలుసు. కాలం గడిచే కొద్దీ అందరూ నీ కష్టాన్ని మరిచిపోయారు.
కొందరు నీకు వ్యతిరేకులుగా మారారు. కానీ ఇక ఆగకు. నీ ప్రయాణం మొదలైంది. మహాదేవుని ఆశీస్సు నీపై ఉంది. ఇక్కడి నుంచి వెనక్కి తిరిగితే నీ గమ్యం నుంచి ఒక్క అడుగు ముందు మళ్ళీపోతావు. నువ్వు చేసిన కష్టం, సహనం, చేసిన ఎగతాళ్లు వాటికి జవాబు ఇప్పుడు నీ సాఫల్యం. నీ మెరుపు ప్రపంచాన్ని వెలిగిస్తుంది. నీ పేరుకు చప్పట్లు పడతాయి. నిన్ను అవమానించిన వాళ్ళు నీ ముందు వంగి నిలబడతారు. ఎందుకంటే మహాదేవుడు ముందు అడ్డాలు తొలగిస్తాడు, తర్వాత శత్రువులను శాంతపరుస్తాడు. విను నా బిడ్డ, మహాదేవుడు నీ జీవితంలో ఆ ద్వారాలు తెరుస్తున్నాడు. ప్రపంచం అసాధ్యమనుకునేవి నిన్ను అవకాశాలు ఇచ్చేవాళ్లతో నేను ఇప్పటికే మాట్లాడేశాను. నీ ఉన్నటి మార్గం సిద్ధం. నువ్వు కేవలం నీ విశ్వాసాన్ని పట్టుకో. నువ్వు నిద్రపోతే నేను నీ కలల్ని తాకుతాను. మెలకువ వస్తే నీ గడప మీద చిత్రాలు నిలబడి ఉంటాయి. నీతో కలవడానికి ఆతురంగా ఎదురుచూస్తున్నాయి. నా బిడ్డ, ఇప్పుడు నీలోపల దాగి ఉన్న సామర్థ్యాలు స్వయంగా బయటపడతాయి. నువ్వు ఆ ఎత్తులకు చేరుకుంటావు. నువ్వు కేవలం కోరుకున్నవి. ప్రపంచం ఏమనుకున్నా బాబాకు తెలుసు నువ్వు ఎంత నిజాయితీగా ఉన్నావో, ఎంత సహనంగా ఉన్నావో. నువ్వు లక్ష్యం వైపు వెళుతుంటే నేను ప్రతి అడుగులో నీతో నడుస్తాను. ప్రతి భయాన్ని తొలగిస్తాను. నీ గుండెలో ఆ బలాన్ని నింపుతాను, పర్వతాల్ని కూడా వంగేలా చేసేది. నీ ప్రార్థనలు ఇక వృధా కావు. నేను వినేశాను. ఇప్పుడు నీ జీవితంలో ధనం, గౌరవం, స్థిరత్వం అలాంటి ప్రవాహంగా వస్తాయి. నువ్వే ఆశ్చర్యపోతావు. ప్రతి ఉదయం కొత్తెర శక్తితో నిండి ఉంటుంది. ప్రతి రాత్రి సంతృప్తితో గడుస్తుంది. నీ చుట్టూ ఇప్పుడు నా రక్షణ ఉంది. నువ్వు ఏ దారి వెళ్ళినా అది స్వర్ణమయమవుతుంది. నిన్ను ఆపేవాళ్లు స్వయంగా వెనక్కి తగ్గుతారు.
ఎందుకంటే ఇప్పుడు నేను నీ ముందు ముందు నడుస్తున్నాను. ఇక నీ సమస్యలు నిన్ను ఆధిపత్యం చెయ్యలేవు. నేను వాటిని ఒక్కొక్కటిగా తుడిచేశాను. నీ జీవితాన్ని చుట్టుముట్టిన చీకటి ఇప్పుడు కాంతిగా మారుతోంది. నువ్వు సహనం చేసినంత ఇప్పుడు ఆనందంగా తిరిగి వస్తుంది. నా బిడ్డ, నువ్వు ఓడిపోకుండా నిలబడ్డావు. అందుకే నీలో ఆ అర్హత మేలుకొంది. కేవలం ఎంపిక చేసిన భక్తులకే దొరుకుతుంది. కాబట్టి లే, ఆ కొత్త ప్రారంభాన్ని స్వాగతించు. నేనే నీ మార్గం సుగమం చేస్తున్నాను. నువ్వు ఎన్నిసార్లు ఏడ్చావో, ఎన్ని రాత్రులు ఒంటరిగా గడిపావో, ఎన్నిసార్లు కన్నీళ్లు దాచి నవ్వడానికి ప్రయత్నించావో నాకు తెలుసు. కానీ ఇక ఆ బాధలు ముగిసిపోతున్నాయి. ఈ శుక్రవారం నీకు కొత్త జీవితం ద్వారం తెరుస్తుంది. నేను నీకు ఆ శక్తి ఇస్తున్నాను. నువ్వు పోగొట్టుకున్న ఆశల్లో మళ్ళీ ప్రాణం పోసేది. నువ్వు అసాధ్యమనుకుని వదిలేసిన కలలు ఇప్పుడు నీ ముందు నిజంగా నిలబడతాయి. నిన్ను బలహీనుడిగా భావించిన వాళ్ళు, తిరస్కరించిన వాళ్ళు, నీ మంచితనాన్ని దోచుకున్న వాళ్ళు ఇప్పుడు నీ సాఫల్యం ముందు మౌనంగా మారతారు. ఎందుకంటే నీ జీవితంలో ఆ మెరుపు వస్తోంది. కేవలం నా ప్రత్యేక భక్తులకే దొరుకుతుంది. ప్రపంచం నీ మార్పుని చూసినప్పుడు నువ్వు అర్థం చేసుకుంటావు, నిన్ను ప్రతి పతనంలో, ప్రతి బాధలో, ప్రతి మోసంలో ఎందుకు కాపాడుకున్నానో. ఎందుకంటే నీ సమయం ఇంకా రాలేదు, ఇప్పుడు వచ్చేసింది. ఇక భయపడకు. నీకు వ్యతిరేకంగా ఉన్నదంతా నాశనమైంది. నీ మార్గంలో అడ్డంకులు వేసిన వాళ్ళు స్వయంగా తొలగిపోయారు. ఇప్పుడు నీ ముందు కేవలం స్వర్ణమయ మార్గముంది, దానిపై నడవాలి. నేను వాగ్దానం చేస్తున్నాను, ఈ మార్గంలో ఎవ్వరూ నిన్ను ఆపలేరు. ఎందుకంటే ఈ దారి నేనే సిద్ధం చేశాను. నువ్వు దీనిపై అడుగుపెట్టగానే ప్రతి మలుపులో నా సహవాసం, నా కృప, నా రక్షణ అనుభూతి అవుతుంది. నా బిడ్డ, నువ్వు ఎంత ప్రేమిస్తావో, ఎంత ఇస్తావో, ఎంత త్యాగం చేస్తావో అది ఎప్పుడూ వ్యర్థం కాదు. నీ సమర్పణను నేను స్వీకరించాను. అందుకే ఇప్పుడు సమయం వచ్చింది. నీ కుటుంబంలో సుఖం, శాంతి, సమృద్ధి, కాంతి వ్యాపిస్తుంది. దూరమైన సంబంధాల్లో మళ్ళీ మాధుర్యం వస్తుంది. కొరత ఉన్న ఇళ్లలో సంపద వస్తుంది. నువ్వు ఆ స్తంభమవుతావు. నీ వల్ల నీ ప్రియుల జీవితాలు మారతాయి. ఎందుకంటే నీపై ఇప్పుడు నా పూర్తి ఆశీస్సు ఉంది. ఇక వెనక్కి తిరిగి చూడకు. గతం నువ్వు భరించావు, రాబో ఉన్నది నిన్ను ఆనందంతో నింపేస్తుంది. నీ ప్రయాణం ఇప్పుడే మొదలైంది. ఇక్కడి నుంచి వెనక్కి తిరిగితే గమ్యానికి ఒక్క అడుగు ముందు తిరిగిపోతావు. కాబట్టి ముందుకు సాగుతూ ఉండు నా బిడ్డ. సాఫల్యం నిన్ను ఎదురుచూస్తోంది. ప్రపంచం ఆ ఎత్తులను చూడబోతోంది. నిన్ను చేర్చాలని నేను సంకల్పం తీసుకున్నాను. కేవలం విశ్వాసం కలిగి ఉండు, అడుగులు ఆపకపోకు. నీ మెరుపు ప్రపంచంలో వ్యాపిస్తుంది. నీ పేరుకు చప్పట్లు పడతాయి.
నిన్ను అవమానించిన వాళ్ళు నీ ముందు వంగి నిలబడతారు. మహాదేవుడు ముందు అడ్డంకులు తొలగిస్తాడు, తర్వాత శత్రువులను శాంతపరుస్తాడు. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. నీకు వ్యతిరేకంగా ఉన్నదంతా నీకు అనుకూలంగా మారిపోతుంది. నేను నీ తక్దీర్ దిశ మార్చేశాను. ఇక నీ జీవితంలో కేవలం ఉన్నతి మాత్రమే వస్తుంది. విను నా బిడ్డ, నీ జీవితంలో ఆ మార్పు రాబోతోంది. నీవు ఎన్నేళ్లుగా ఎదురుచూస్తున్నది. నీలో దాగి ఉన్న ఆ సుప్త శక్తి మేలుకొంటోంది. నేనే దాన్ని సురక్షితంగా ఉంచాను. అది బయటపడగానే నీ గుర్తింపు, గౌరవం, దిశ అన్నీ మారిపోతాయి. ఇప్పుడు నిన్ను సాధారణుడిగా భావించేవాళ్లు రేపు నిన్ను అసాధారణుడిగా పిలుస్తారు. ఎందుకంటే నీలో ఆ దివ్య కాంతి వెలిగిందు, ఎవరూ ఆర్పలేరు. నీలో ఉన్న ఆ శాంత ధైర్యం, మౌన సహనం, ఎవరికీ చెప్పకుండా గుండెలో దాచిన బాధ ఇప్పుడు ఆ సహనానికి ఫలం వస్తోంది. మహాదేవుడు తన భక్తుల ఆహ్వానాన్ని వింటాడు, ప్రతి గాయాన్ని నయం చేస్తాడు. ఇప్పుడు నువ్వు కొత్త ప్రారంభం వైపు వెళ్తుంటే ఆయనే నీ ముందు నిలబడి నీ జీవిత మార్గం నుంచి అన్ని భయాలు, అంధకారాలు తొలగిస్తున్నాడు. నువ్వు ఆగకుండా, భయపడకుండా నేరుగా నీ కాంటి వైపు వెళ్ళేలా. నా బిడ్డ, ఇప్పుడు నీ జీవితంలో ఏమైనా ఆగిపోయిందో, అడ్డుపడిందో అన్నీ వేగంగా ముందుకు సాగబోతున్నాయి. నేను నీ సమయానికి గతి ఇచ్చాను. మహాదేవుడు సమయానికి గతి ఇస్తే పర్వతాలు కూడా కదులుతాయి. నువ్వు కేవలం నీ విశ్వాసాన్ని స్థిరంగా ఉంచు. ఈ శుక్రవారం నీకు అనుకూలంగా ఆ నిర్ణయాలు తీసుకొస్తుంది. నీ జీవిత దిశను మార్చేస్తుంది. ఆ క్షణంలో నీకు అర్థమవుతుంది, ఎదురుచూపు ఎప్పుడూ వ్యర్థం కాదు, మహాదేవుని ప్రణాళిక ఉంటే. ఇప్పుడు నిన్ను ఆపుతున్న వాళ్ళు, నీచంగా చూపించేవాళ్ళు, నీ సాఫల్యానికి ఈర్ష్య చేస్తున్నవాళ్ళు అందరూ నీ ప్రగతి ముందు శాంతంగా మారతారు. నేను వాళ్ల మనసుల్లో నీ పట్ల ఉన్న ప్రతికూల ఆలోచనలు తొలగించేశాను. ఇక వాళ్ళు నిన్ను ఆపలేరు. బదులుగా నీ ఉన్నతికి మార్గమవుతారు. ఎందుకంటే మహాదేవుడు ఒక భక్తుడి చెయ్యి పట్టుకుంటే ప్రపంచంలో ఏ శక్తి కూడా అతన్ని కూల్చలేదు. నువ్వే ఆ రక్షిత ఆత్మవు. నా బిడ్డ, ఇప్పుడు ధనం, అవకాశాలు, గౌరవం నీ జీవితంలో సూర్యోదయంలా వ్యాపిస్తాయి. నీ గుండెలో దాచుకున్న కలలు ఇప్పుడు నిజమవుతాయి. కాబట్టి మనసులోని అనుమానాలు తీసేయి. నీ ప్రార్థనలు నా చెవులకు చేరాయి. నేను వాటిని స్వీకరించాను. ఇక ఏ అడ్డంకి నిన్ను ఆపలేదు. నీ భాగ్యచక్రాన్ని నేనే తిప్పించాను. నువ్వు ఎన్ని కన్నీళ్లు కార్చావో, ఎన్ని గాయాలు సహనం చేశావో, ఎన్ని రాత్రులు ఆందోళనలో గడిపావో వాటన్నింటికీ ఇప్పుడు ఆనందంగా తిరిగి వస్తోంది. నేను నీ ప్రతి పోరాటాన్ని చూశాను. ప్రతిసారి నిన్ను పడిపోకుండా కాపాడాను. ఇప్పుడు ఆ కృప నీ చుట్టూ రక్షణ కవచంగా నిలబడింది. నీ జీవితంలోకి వచ్చే ప్రతి చెడును దూరం చేస్తుంది. నిన్ను ఆ స్థానానికి తీసుకెళ్తుంది. నీ పేరు గౌరవంగా తీసుకుంటారు.
ఇప్పుడు ఆ ఘడియ వచ్చింది. నీకు ఆ సాఫల్యం దక్కబోతోంది. ఎన్ని రాత్రులు కలలేకుండా కలలు కన్నావో ఆ సాఫల్యం నీ చేతుల్లోకి వచ్చినప్పుడు నీకు అర్థమవుతుంది, ప్రతి బాధ, ప్రతి ఎదురుచూపు, ప్రతి కన్నీటికి ఒక్కటే ఉద్దేశం ఉందని, నిన్ను ఆ ఎత్తులకు సిద్ధం చేయడం నీవు ఇప్పుడు తాకబోతున్నవి. కాబట్టి గుండెను శాంతంగా ఉంచు, నా ఆశీర్వాదాన్ని స్వీకరించు. ఈ అధ్యాయం నీ జీవితంలో అతి శుభకరం కానుంది. నా బిడ్డ, నీ ఆత్మ ఇప్పుడు మేలుకొంది, నీ లోపలి కాంతి వ్యాపిస్తోంది. బ్రహ్మాండం కూడా నీ శక్తికి తగ్గట్టు స్వయంగా సమన్వయమవుతోంది. ఒకప్పుడు నీ చుట్టూ దూరంగా పారిపోయిన అవకాశాలు ఇప్పుడు నీ గడప దగ్గర వచ్చి ఆగుతాయి. నేను నీ తక్దీర్ ధాగాలను మళ్లీ నేస్తున్నాను. ఈ కొత్త నేత అంత శుభకరం, అంత శక్తివంతం, ఏ నెగటివ్ శక్తి కూడా దీన్ని చెరపలేదు. ఇప్పుడు నీకు అనుభూతి అవుతోంది, ఒకప్పుడు అడ్డంకులు వచ్చిన పనులు ఇప్పుడు సులభంగా జరుగుతున్నాయని, ఒంటరిగా నడిచిన దారుల్లో ఇప్పుడు మార్గదర్శకులు దొరుకుతున్నారని, రాత్రులు జాగరం చేసిన ప్రశ్నలకు ఇప్పుడు సాక్షాత్తు జవాబులు కనిపిస్తున్నాయని. ఎందుకంటే నేను నీ జీవితంలో ఆ స్పష్టత తెస్తున్నాను, సందేహాలు
తొలగిస్తున్నాను. నీ మనసు ఇప్పుడు భయం కాదు, విశ్వాసంతో నిండి ఉంటుంది. ఒక్కటే గుర్తుంచుకో, నీ కష్టం ఎప్పుడూ వ్యర్థం కాలేదు. నీ ప్రార్థనలు ఎప్పుడూ వినబడకుండా పోలేదు. నీ కన్నీళ్లు ఎప్పుడూ వృధా కాలేవు. నేను ప్రతిసారీ నీ పిలుపు విన్నాను. ఇప్పుడు ఆ పిలుపు నీ భాగ్య జవాబుగా తిరిగి వస్తోంది. కాబట్టి గుండెలో ఆశను జీవించి ఉంచు, ఆత్మను శాంతంగా ఉంచు. రాబోయే రోజుల్లో నీకు అలాంటిది దక్కుతుంది, నీవు మనసులో మాత్రమే కోరుకున్నది. ఇప్పుడు నీ జీవిత రేఖపై ఆ మహాదేవ కృపతో వచ్చిన మెరుపు ఉద్భవిస్తోంది. ఆ మెరుపు అంత తీవ్రంగా ఉంటుంది, నీ శత్రువులు కూడా నీ విజయాన్ని చూసి మౌనంగా మారతారు. అందుకే ఇప్పుడు ఎవర్నీ భయపడాల్సిన అవసరం లేదు. నీలో జాగృతమైన ఆ శక్తి పర్వతాల్ని వంచగలదు. నీ జీవితంలోని ప్రతి చీకటి స్వరంగాన్ని కాంతితో నింపగలదు. ఆ కాంతి ఎప్పటికీ ఆరిపోదు. నా బిడ్డ, నీవు ఎన్నిసార్లు ఓడిపోతానని అనుకున్నావో అన్నిసార్లు నేను నీలో లేవడానికి శక్తి ఇచ్చాను. ఇప్పుడు ఆ శక్తి నీ జీవితంలో అతిపెద్ద ఆయుధం అవుతోంది. ఎందుకంటే ఇది నీ పోరాటాలకు ముగింపు, నీ ఉన్నతికి ప్రారంభం. కాబట్టి అడుగులు గట్టిగా పెట్టు, నీ నియత పవిత్రంగా ఉంచు, నీ విశ్వాసం అచంచలంగా ఉంచు. రాబోతున్నది నీ ఊహ కంటే చాలా గొప్పది, అందమైనది. ఇప్పుడు నీ భాగ్యచక్రం తిరిగింది కాబట్టి ఈ మార్పు కేవలం బయటి కాదు, లోపల కూడా జరుగుతోంది. నీలో ఆ స్థిరత్వం, ఆ శక్తి, ఆ శాంత కాంతి అని అనుభవిస్తావు. ఒకప్పుడు ధ్యానంలోనే దొరికేది. ఇది సంకేతం, నీవు మహాదేవ చైతన్యంతో అనుసంధానమయ్యాదు. అందుకే ఇప్పుడు నీ ప్రతి నిర్ణయం సరైన దిశలోకి వెళ్తుంది. ప్రతి అడుగు సాఫల్యం వైపు సాగుతుంది. నీ జీవితంలో ఆ మంచివాళ్లు ప్రవేశిస్తారు, నిన్ను ముందుకు నెట్టేవాళ్లు, నీ ఆత్మ విలువ తెలిసినవాళ్లు.
ఎందుకంటే ఇప్పుడు బ్రహ్మాండం నీ చుట్టూ కొత్త శక్తి పరిచింది. కేవలం సానుకూల ఆత్మలను మాత్రమే దగ్గరకు రానిస్తుంది. నీకు దుఃఖం ఇచ్చిన వాళ్ళు, ఆపిన వాళ్ళు స్వయంగా నీ దారి నుంచి తప్పుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర నిన్ను ఆపే శక్తి మిగల్లేదు. నా బిడ్డ, ఇప్పుడు నీవు ఏ పని చేసినా సఫలమవుతుంది. నేను నీ కర్మలకు శక్తి ఇచ్చాను, నీ మాటలకు ప్రభావం ఇచ్చాను, నీ ఉద్దేశాలకు ఆశీర్వాదం ఇచ్చాను. అందుకే ఏ పనిని చిన్నదని అనకు. నీ చేతిలో పెట్టిన ప్రతి ప్రయత్నం ఫలిస్తుంది. ఆ ఫలం అంత తీయగా ఉంటుంది. నీ భాగ్యం మీద నీవే ఆశ్చర్యపోతావు. నీవు ఎంత కోల్పోయావో దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువ వస్తుంది. ఎందుకంటే నష్టం కేవలం సిద్ధత మాత్రమే, బాధ కేవలం రూపాంతరణ మాత్రమే. ఇప్పుడు ఆ రూపాంతరణ పూర్తయింది. అందుకే నీవు సహనం చేసినదంతా ఇప్పుడు శక్తిగా నీతో నిలబడింది. ఆ శక్తి నీకొక గొప్ప ఢాలవుతుంది. ఎందుకంటే ఇప్పుడు జీవితం నీ నుంచి తీసుకోవడానికి కాదు, ఇవ్వడానికొచ్చింది. ఇవ్వడంలో ఎప్పటికీ కంజూసీ చెయ్యదు. నీ చుట్టూ అలాంటి శక్తి ఏర్పడుతోంది. వేగంగా సానుకూల ఫలితాలను ఆకర్షిస్తోంది. అవకాశాలు స్వయంగా నిన్ను పిలుస్తున్నాయి. ప్రజలు స్వయంగా నీతో కలవాలని అనుకుంటున్నారు. పరిస్థితులు స్వయంగా నీకు అనుకూలంగా మారుతున్నాయి. ఎందుకంటే మహాదేవుడు ఒక్కడిని ఉన్నతం చెయ్యాలని నిర్ణయించుకుంటే ప్రకృతి ప్రతి అంశం ఆ ఒక్కడి పక్షంలో పనిచేస్తుంది. ఇప్పుడు ఆ పూర్తి ప్రకృతి నీ పక్షంలో నిలబడింది. నువ్విప్పుడు ముందులా లేవు. నీ చైతన్యం మారిపోయింది. నీ శక్తి పెరిగింది. నీ ఆత్మశక్తి మేలుకొంది. అందుకే ఇప్పుడు నీ నిర్ణయాలు స్పష్టంగా ఉంటాయి. అవకాశాలను వేగంగా గుర్తిస్తావు. తప్పుల నుంచి దూరంగా ఉంటావు. ఎందుకంటే నేను నీలో ఆ దివ్య బుద్ధిని స్థాపించాను. ప్రతి మలుపులోనూ సరైన దారి చూపిస్తుంది. తప్పుదారుల నుంచి కాపాడుతుంది. నీకు ఆ ఆదాయం, ఆ గౌరవం, ఆ స్వేచ్ఛ దొరకబోతోంది. దానికోసం ఎన్నేళ్లు పోరాడావో అది అప్పుడొస్తుంది. నీ ఆశలు అతి తక్కువగా ఉన్నప్పుడు. ఎందుకంటే చిత్రాలు ఎప్పుడూ అకస్మాత్తుగానే వస్తాయి. ఆ అకస్మాత్తు స్వరూపమే మహాదేవుని శైలి. కాబట్టి ఆశ్చర్యపోవడానికి సిద్ధంగా ఉండు. నీ తక్దీర్ ఇంత వేగంగా మారబోతోంది. నీవే అర్థం చేసుకోలేవు ఇదంతా ఎలా జరిగింది అని. కానీ ఇదంతా నా ఆశీర్వాదం ఫలితమే అని నీకు తెలిసిపోతుంది. నా ప్రియబిడ్డ, ఇదంతా నీకోసమే రాసిన సందేశం. దీన్ని గుండెల్లో పెట్టుకో. నీవు ఎప్పుడూ ఒంటరివాడివి కాదు. బాబా ఎల్లప్పుడూ నీతోనే ఉంటాడు. ఇప్పుడు నీ సమయం వచ్చింది మెరవడానికి, గెలవడానికి, ఆనందించడానికి. ఇంతకీ ఇదంతా నిజమే అని నీకు తెలిసిపోతుంది చాలా త్వరలో. జై మహాదేవ్. నీ బాబా ఆశీర్వాదం ఎప్పటికీ నీపైనే ఉంటుంది.